ఓవరాల్ ఎలా ఉంది? ఎలా అనిపించింది బాస్ యాక్టింగ్?
సంక్రాంతి ఇంకో బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు అన్న. అందరూ అంటారు కదా anilravupudi దొరికిపోతారు దొరికిపోతారని చెప్పి, ఆయన దొరుకుతాడని ఎట్లా అనుకున్నారా బాబు? అసలు ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ అయితే మామూలుగా పట్టలేదు, ఎక్స్ట్రాడినరీ అసలు. మనకి సంక్రాంతికి వస్తున్నాం కంటే అంతకు మించి ఉంది. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది అయితే బాస్ గురించి, మొత్తం వన్ మ్యాన్ షో చేశాడు. ఎక్కడ ఫస్ట్ ఫ్రేమ్ దగ్గర నుంచి దాని ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లయింట్ వరకు మొత్తం బాస్ మీద నడిపించింది. మొత్తం మనం ఏదైతే మేము చిన్నప్పుడు చందమామ కథలు కాకుండా చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగాం. సో ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే బాస్ని చూసామో అది ఈ రోజు మళ్ళీ థియేటర్లో చూసామో. ఆ లెవెల్లో వసూలు చేశాడు anilravupudi అయితే మామూలుగా లేదు. తన టైమింగ్ అయినా, తన ఎమోషన్స్ అయినా సరే, లేదంటే తన పంచ్ డైలాగ్స్ అయినా, తన డ్యాన్స్ అయినా, తన ఇదైనా సరే మొత్తం ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. అండ్ అన్నిటికంటే మెయిన్ పాజిటివ్ ఏంటంటే సెకండ్ హాఫ్లో వచ్చే వెంకీ గారి కామెడీ అయితే అరాచకం అని చెప్పుకోవచ్చు. థియేటర్ మొత్తం టాప్ లేచిపోయింది, మామూలుగా లేదు. అండ్ ఇంకొక మెయిన్ పాజిటివ్ ఏంటంటే సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని ఫ్యామిలీ సీన్స్ ఉంటాయి. anilravupudi అయితే మొత్తం అమ్మాయిలు పల్స్ మొత్తం పట్టేశాడు, పడి చచ్చిపోతారు ఆ సెకండ్ హాఫ్ దీనికి అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే రొటీన్ స్టోరీ. మనం ఆల్రెడీ విశ్వాసంలో వాటిలో చూసిన స్టోరీ కానీ దానికి ఒక కొత్త లెవెల్లో ట్రీట్మెంట్ యాడ్ చేసుకున్నాడు. ఎంటర్టైన్మెంట్ వరకు 1% కూడా డోకలేదు. ఓన్లీ రొటీన్ స్టోరీ అని తప్ప సినిమాలో వీలు పెట్టి ఎంత వెతికినా సరే ఒక నెగిటివ్ కూడా కనిపించదు. జనరల్గా అంటారు anilravupudi మేబీ క్రింజ్ ఉంటాయి, లేదంటే స్లోగా ఉంటాయి, రొటీన్ ఉంటాయి అంటారు కదా, శ్రీ అంటారు కదా, అదేం లేదు. 1% కూడా క్రింజ్ అనిపించదు ఎక్కడ కూడా. ఒక యాక్టింగ్ అయినా డైలాగ్స్ అయినా ఎక్కడ కూడా క్రింజ్ అనిపించదు. ఎక్స్ట్రాడినరీగా వచ్చాను, ఎక్స్ట్రాడినరీ.
ప్రభాసా లేకపోతే చిరంజీవి గారా అంటే ఎవరు చెప్తారు?
రాజా సాబ్ ఈ సంక్రాంతి మాత్రం చిరు సాబ్దే, రాసి పెట్టుకోండి.
అంటే ఇంకో విషయం
అడిగన్నా సినిమా కొత్త ర్యాంపు. anilravupudi కెరియర్ లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇప్పటి వరకు. అంటే ఇప్పుడు ఎగరేసారు కదా, అలా ఎగరేసుకుంటారు కలెక్షన్లు, అలా ఎగరేసుకుంటారు అనమాట. అలా ఉంది సినిమా, ఎక్కడ బోర్ కొట్టలేదు. అంటే బాస్ కామెడీ టైమింగ్ పీక్ అనమాట. ఇక అంటే ఒక ఘరానా మొగుడు, ఒక జై చిరంజీవ, ఆ kind of comedy timing next level cinema. అసలు ఎక్కడ బోర్ కొట్ల, ఒక్క నిమిషం కూడా బోర్ కొట్ల. బాస్ కోసం చూడొచ్చు.
anilravupudi అంటే క్రింజ్ కామెడీ అంటారు కదా, వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి ఈ movie తో.
క్రింజి లేదు, లవడా లేదన్నా, బాస్ దిగాడంటే ఏం లేదు అక్కడ.
ఆగు, బాస్ సినిమా ఎలా ఉంటుంది? కామెడీ టైమింగ్
ఒకటి చెప్తున్నా, సినిమాలో ఫస్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు.
చెప్పు.
ఎందుకంటే ఒక మంచి మెసేజ్, పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోయే వాళ్ళకి ఒక మంచి మెసేజ్, అది కూడా బాస్ దగ్గర నుండి ఇంకా మంచి మెసేజ్ వచ్చింది. సో ఎవరైతే ఆలోచనలు ఉంటాయో, అంటే వైఫ్ని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఎలాంటి ఆలోచనలు ఉంటాయో అది బాస్ ఎలా చూపించాలో, అంటే ఆడియన్స్ దగ్గరికి ఎలా వెళ్ళాలో అలా చూపించాడు. దానికి anilravupudi గారి డైరెక్షన్, మధ్యలో వెంకీ గారి కామెడీ టైమింగ్ కానీ, లేకపోతే వెంకీ గారి క్యామియో కానీ అసలు నెక్స్ట్ లెవెల్, పీక్ లెవెల్ అది. మధ్యలో ఎప్పుడైతే ఇంటర్వెల్ తర్వాత 20 మినిట్స్కి వెంకీ గారు వస్తారు. వెంకీ గారు వచ్చిన దగ్గర నుంచి మీరు సీట్లో కూర్చోరు. అది కూడా ఏంటంటే మీకు వింటేజ్ పాటలతో ఇరక్కొట్టేసాడు అంతే. దానికి బాస్ డ్యాన్సు, వెంకీ పాటలు, బాస్ డ్యాన్స్, బాస్ డ్యాన్స్, వెంకీ మెంటలో కూర్చోలేకపోయాం థియేటర్లో.
అబ్బో అసలు హై సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ రాస్తున్నాడు anilravupudi.
హై సీన్స్.
ఎక్కడ బోర్ కొట్టలేదు అసలు, లిటరల్లీ ఎక్కడా బోర్ కొట్టలా. నేను చెప్తున్నా కదా, ఎక్కడా బోర్ కొట్టలా, ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టలా.
బాసే అనుకోవచ్చా?
వన్ సైడ్ వారు, one side వారు, one side,
One side war, one side, one side. Sankranti వినరు, సంక్రాంతి వినరు.
అనుకోవచ్చా? boss boss
One side, one side అంతే.
boss వన్ సైడ్ అంతే.
అన్నయ్య
నిన్న వచ్చిన రాజాసాబ్తో కంపేర్ చేస్తే ఏం చెప్తారు?
అన్న అగో ఒక నిమిషం. ఇప్పుడు ప్రభాస్ గారు కూడా సీనియర్ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు, చిరంజీవి గారు కూడా అన్ని సినిమాలు ఆడాలని చెప్పేసి అన్నారు. మీరేదో అడిగారని చెప్పేసి మేము చెప్పడం కాదు, అన్ని సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి.
అన్నయ్య బాస్.
అది.
కొత్త సంవత్సరంలో బాస్ ఎంట్రీ ఇచ్చిండు. బాస్ అంటే బాసే. ఈ సంవత్సరం సంక్రాంతి అంటే బ్లాక్ బస్టర్ అంటే చిరంజీవి కొట్టిండు.
సంక్రాంతికి అనిల్ రావిపూడి.
డల్ అయిపోయింది అన్న ప్రభాస్ ఈసారి డల్ అయిపోయింది, దానికోసం బాస్ కొట్టిండు ఈసారి. సంక్రాంతి బ్లాక్ బస్టర్ హిట్ movie అంటే బాసే పక్కా. ఎంట్రీ కానీ బాస్ మామూలు లేదు, విక్టరీ వెంకట్ కూడా మామూలు లేదు. ఎంట్రీ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఏంటంటే సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది, ఫ్యామిలీతో చాలా చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా చూడొచ్చు సినిమా. పాటలు అంటే పాటలు, కేక అంటే కేకనే, కేక అంటే కేకనే. Super mind blowing. Dance మాత్రం ఎగిరే ఇద్దరు ఏం ఆడుతున్నారన్న డ్యాన్స్ మామూలు లేదు. డ్యాన్స్ ఇద్దరు చాలా ఓల్డ్ వచ్చిందంటే కథం, థియేటర్ కేక. చాలా బాగుందన్న సినిమా అంటే చాలా అంటే చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఇంత కూడా డిసప్పాయింట్ కాలే అన్న. టికెట్ మనం బుక్ my షోలో బుక్ చేస్తే ఇంత కూడా థియేటర్లో వచ్చి ఏం కాదు. మైండ్ బ్లోయింగ్ movie, బాస్ కొట్టిండు ఈ సంవత్సరం.
మీకు ఇద్దరు ఎవరు నచ్చారు యాక్టింగ్ పరంగా?
ఎవరు నచ్చారంటే చిరంజీవి, చిరంజీవిదే movie ఇది.
Chiranjeevi
venkatesh పక్కన ఉన్నాడు అంతే.
అంటే కొంతమంది venkatesh లేకపోతే చిరంజీవి సినిమా లేదంటున్నారు, హిట్ అవ్వలేదు అంటున్నారు.
ఎవరు అంటాడు? ఆయన తీసుకొచ్చి ఎక్కడి నుంచి పెట్టు.
వాళ్ళకి ఏం చెప్తారు?
చిరంజీవి సినిమాలో venkatesh వచ్చి యాక్ట్ చేశాడు అంతే.
ట్రోలర్స్కి ఏం చెప్తారు బ్రో?
చిరంజీవి
అంటే డామినేషన్ ఎక్కువ venkatesh ఉందన్నారు.
ట్రోలర్స్కి
ఏమి లేదు, కంప్లీట్లీ chiranjivi మెగాస్టార్ movie ఇది. సంక్రాంతి విన్నర్ ఈసారి mana shankar varaprasad garu. బ్రహ్మాండంగా ఉంది.
కామెడీ ఎలా ఉంది?
అంత anilravupudi మార్క్ ఉంది, చిరంజీవి మార్క్ ఉంది. ఓకే, 5 స్టార్.
చాలా బాగుంది. Sankranti blockbuster
మీకు ఏ సాంగ్ బాగా అనిపించింది?
అన్ని సాంగ్స్ మొత్తం బాగున్నాయి, మొత్తం 5 స్టార్ రేటింగ్ ఇది అంతే.
A to Z మొత్తం బాగుంది.
ఎలా బాస్ డ్యాన్స్ ఎలా ఉంది? ఎవరైనా మ్యాచ్ చేయగలరా?
మళ్ళీ వింటేజ్ మెగాస్టార్ని చూసాము చాలా నాళ్ళ తర్వాత, మళ్ళీ వింటేజ్ మెగాస్టార్ని చూసాము. డెఫినెట్గా చిరంజీవి ఉన్నప్పుడు మళ్ళీ ఎవరున్నా కానీ పక్కన ఉన్నా అంత క్లియర్గా ఏం కనపడరు కానీ, బట్ వెంకీ ఉన్నది కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. The blockbuster ఈ సంక్రాంతి 100% బాస్ they.
Prabhas కాదంటారా?
ప్రభాస్ గురించి ఎందుకు ఇక్కడ దీని గురించి మాట్లాడతాం, దీని గురించి మాట్లాడుతాం. ఈ సంక్రాంతి అయితే బాస్ they. Vintage megastar చూసాం మళ్ళీ, అంతేనా?
అంటే ఇప్పుడు ఇద్దరు కాంబినేషన్ ఎలా కనిపిస్తుంది మీకు?